Karimnagar నగరంలోని కిసాన్ నగర్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తొలగించడాన్ని నిరసిస్తూ నేడు ఎంఆర్పీఎస్ మరియు కిసాన్ నగర్ డివిజన్ ప్రజలు దళిత సంఘాలతో కలిసి గాంధీ చౌక్ వద్ద రాస్తారోకో చేపట్టి ధర్నా నిర్వహించారు. We want justice, Ambedkar విగ్రహాన్ని తిరిగి ఏర్పాటు చేయాలని నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున ట్రాఫిక్ అంతరాయం కలిగింది. పోలీసులు జోక్యం చేసుకుని నిరసనకారులతోటి అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు కంసాల శ్రీనివాస్, గోష్కి శంకర్లు మీడియాతో మాట్లాడారు. నగరపాలక సంస్థ ఫుట్ బోర్డు పైన అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామని, వారి జయంతి వర్ధంతిలకు వేడుకలు కూడా నిర్వహించుకుంటున్నామని, అయితే ఎవరో ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ప్రభుత్వ అధికారులు విగ్రహాన్ని తొలగించడం చాలా బాధాకరమన్నారు. విగ్రహాన్ని మరలా పునర్ ప్రతిష్ఠించాలని, లేనిచో తీవ్ర ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్లు ఎడ్ల అశోక్, కంసాల శ్రీనివాస్, కుర్రా తిరుపతి, దళిత సంఘాల నాయకులు గోష్కి శంకర్, పలువురు దళిత సంఘాల నాయకులు, డివిజన్ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దొంగతనంగా మున్సిపల్ వాళ్ళు చింతలకాడ మేము డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం అక్కడ ఒక సంవత్సరం కింద పెట్టడం జరిగింది. దాన్ని కావాల్సుకొని కొంతమంది దాన్ని కుట్రలు పొంది దాన్ని వెంటనే రాత్రి దొంగతనంగా దాన్ని అంబేద్కర్ స్టాచ్యూని తొలగించడం జరిగింది. వెంటనే అక్కడ మళ్ళా పురోగతం చేసి అక్కడ అంబేద్కర్ స్టాచ్యూ పెట్టాలని దళిత సంఘాల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్కడ పెట్టకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేపడతామని చెప్పి తెలంగాణ అంబేద్కర్ సంఘం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కిసాన్ నగర్లో గత కొన్ని సంవత్సరాల క్రితం కిసాన్ నగర్లో ఉన్న దళితులు అన్ని వర్గాలను కలుపుకొని పూజ్య డాక్ మహనీయులు అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని అలా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఎన్నో సంవత్సరాలు కూడా జయంతి వర్ధంతులు చేస్తున్నాం. కిసాన్ నగర్ ప్రజలందరూ కూడా అన్ని వర్గాలు కూడా ఆ జయంతి కార్యక్రమంలో పాల్గొని మా అందరికి కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి తరుణంలో మరి అది పెట్టిన స్థలం కూడా మున్సిపల్ ఫుట్పాత్లో స్మార్ట్ సిటీ రోడ్డుకు సంబంధించి పక్కకే ఉంది. అయినా కూడా ఒక వ్యక్తి మరి అంబేద్కర్ విగ్రహాన్ని జీర్ణించుకోలేని వ్యక్తి మరి హైకోర్టులో కేసేసి దాన్ని మరి రాత్రి రాత్రి అర్ధరాత్రి అధికారుల సహకారంతో పోలీసుల దౌర్జన్యంతో అంబేద్కర్ విగ్రహాన్ని దొంగతనాన అవమాన పద్ధతిలో తొలగించడం ఇది ప్రతి ఒక్క దళితులను కలిసివేస్తూ ఉన్నది. ఈ ఈ వ్యవస్థ ఇంత పెద్ద ఇవాళ నేపాల్ లాంటి దేశాలు, బంగ్లాదేశ్ దేశాలు ప్రజాస్వామ్యం లేక, సరైన రాజ్యాంగం లేక ఇలా అస్తవ్యస్తాలు పడుతూ ఉంటే ఇలా ఈ దేశానికి ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చిన అంబేద్కర్ విగ్రహాన్ని మరి ఇలా అంత అవమాన పద్ధతిలో తీసేయడాన్ని ఎవరు కూడా సహించబోమని చెప్తున్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం. తిరిగి అదే స్థానంలో అంబేద్కర్ విగ్రహం పెట్టాలి, లేదంటే ఈ నిరసనలు ఆందోళనలు ఇంకా ఉధృతం చేస్తాం రానున్న కాలంలో. మరి దీనికి ఖచ్చితంగా మరి జిల్లా నుండి, ఉమ్మడి జిల్లా నుండి మంత్రివరు మంత్రివర్యులు ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మరి శ్రీధర్ బాబు గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా దీనికి బాధ్యత వహించి సమాధానం చెప్పాలి.